హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రంలో కొలువైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వరస్వామి వారి క్షేత్రంలో 9 రోజుల పాటు అత్యంత ఘనంగా జరిగిన 13వ వార్షిక బ్రహ్మోత్సవాల్లో మూడవ రోజు, నాలుగవ రోజు జరిగిన కార్యక్రమాల్లోని స్వామివారి అలంకరణ, వాహన సేవలను ఈ వీడియోలో చూడబోతున్నాం. ఈ బ్రహ్మోత్సవాల్లో మూడవ రోజైన ఆదివారం కార్యక్రమాల్లో భాగంగా సాయంత్రం స్వస్తివచనము, ప్రధాన హోమములు, దిగ్దేవతా బలిహరణ, స్వామివారికి విశేషమైన అర్చనలు జరిగాయి. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా వివిధ దేవతా వేషధారణల్లో కళాకారులు ప్రదర్శనలు ఇస్తున్నారు. ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ప్రధాన ఆకర్షణ కర్రసాము. కర్రలతో కళాకారులు రకరకాల విన్యాసాలు చేస్తున్నారు. ఈ కోనసీమ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి అనే గ్రామంలో ఉంది. ఈ వాడపల్లి క్షేత్రం రాజమండ్రి నుండి 30 కిలోమీటర్ల దూరంలోనూ, రావులపాలెం నుండి 8 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. మరోవైపు కేరళ వాయిద్యాల మధ్య పిల్లలు ఆడిన కోలాటం, వారితో పెద్దవాళ్ళు ఆడే కోలాటాలు, ఈ కార్యక్రమాలన్నీ కూడా వచ్చిన భక్తులకు మరింత ఉత్సాహాన్ని పెంచుతూ కన్నుల పండుగగా ఆధ్యాత్మిక శోభతో చాలా బాగా జరుగుతున్నాయి.
గోవింద కేశవ నారాయణ మాధవ గోవింద మాధవ గోవింద కేశవ నారాయణ మాధవ గోవింద.
ఈ బ్రహ్మోత్సవాలు జరిగే సమయంలో మన తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా బయట రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వేల సంఖ్యలో ఇక్కడికి వస్తారు. ఈ బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారికి ప్రత్యేకమైన పూజలు, యాగశాలలో ప్రధాన హోమములు జరపబడతాయి. కోనసీమ తిరుమల వాడపల్లి బ్రహ్మోత్సవాల్లో మూడవ రోజైన ఈరోజు శ్రీ కోదండరాముని అలంకరణలో 7 వారాల వెంకన్న దర్శనం కోసం భక్తులు ఎదురుచూస్తున్నారు. ఈరోజు స్వామివారు శ్రీ కోదండరాముని అలంకరణలో ధనస్సు బాణం ధరించి తన భక్తుడైన హనుమంతుని వాహనంపై భక్తులకు దర్శనమిస్తున్నారు. హనుమంతుడు స్వామికి ప్రియమైన దాసుడు. ఆయన భక్తి అంత పవిత్రమైనది కాబట్టి స్వామి ఆయన భుజములపై కూర్చొని భక్తులందరికీ దర్శనమిస్తున్నారు. హనుమంతుడి భక్తి మనందరికీ ఆదర్శం. ఆయనను స్మరించిన వారికి బుద్ధి, బలం, యశస్సు అన్నీ స్వయంగా వస్తాయి. హనుమంతుని వాహన సేవ మనకు బలం ఇస్తుంది. కోదండరాముని అలంకారం మనకు ధర్మాన్ని నేర్పుతుంది అని ఇక్కడ ఉండే పండితులు చెబుతున్నారు. తిరుమల తిరుపతిలో ఏ విధంగా అయితే వెంకటేశ్వర స్వామి వారికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయో అదే విధంగా కోనసీమ తిరుమల వాడపల్లిలో కూడా స్వామివారికి విశేషమైన పూజలు, రకరకాల అలంకరణలతో వాహన సేవలు ఈ బ్రహ్మోత్సవాల్లో జరుగుతాయి. కోదండరాముని రూపంలో శ్రీనివాసుని దర్శించడానికి భక్తులు అధిక సంఖ్యలో ఈరోజు వాడపల్లి క్షేత్రానికి తరలివచ్చారు. మంగళవాయిద్యాల నడుమ హనుమంత వాహనంపై కోదండరాముని రూపంలో స్వామివారు, పల్లకీలో అమ్మవారు మాడవీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తున్నారు.
ఎర్రచందన స్వరూపుడిగా, 7 వారాల వెంకన్నగా కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రంలో కొలువైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో నాలుగవ రోజు సోమవారం సాయంత్రం ఈ వాడపల్లి క్షేత్రం విద్యుత్ దీపాల కాంతులతో, కళాకారుల సాంస్కృతిక కార్యక్రమాలతో, వేద పండితుల మంత్రోచ్చారణలతో అంగరంగ వైభవంగా ఆధ్యాత్మిక శోభతో వెలిగిపోతుంది. బ్రహ్మోత్సవాల్లో నాలుగో రోజైన సోమవారం ఉదయం 9 గంటలకు విశ్వక్షేణ పూజతో ప్రారంభించి పుణ్యాహవచనము, అష్టకలశారాధన, హోమములు జరిగిన తరువాత విశ్వకళ్యాణార్థం శ్రీనివాసుని కళ్యాణాన్ని ఆలయ అర్చకులు ఈరోజు ఉదయం ఘనంగా నిర్వహించారు. ఈరోజు సాయంత్రం కార్యక్రమాలను స్వస్తివచనముతో ఆరంభించి ప్రధాన హోమములు, విశేష అర్చనలు, చతుర్వేద స్వస్తి, దిగ్దేవతా బలిహరణ వంటి క్రతువులను అర్చకులు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. కోనసీమ తిరుమల బ్రహ్మోత్సవాలలో నాలుగో రోజైన సోమవారం నాడు స్వామివారు యోగ నరసింహస్వామి అలంకరణలో సింహవాహనంపై భక్తులకు దర్శనమిస్తున్నారు. శ్రీమన్నారాయణుని దశావతారాల్లో నరసింహ అవతారం ఒకటి. దుష్టుడైన హిరణ్యకశిపుని సంహరించి తన భక్తుడైన ప్రహ్లాదుని రక్షించిన అవతారం ఇది. సింహవాహనంపై స్వామివారి దర్శనం కలిగితే తమ జీవితాల్లో ఉన్న భయాలు, సమస్యలు తొలగిపోయి ఆత్మస్థైర్యం పెరుగుతుందని, జీవితంలో శుభం చేకూరుతుందని భక్తుల నమ్మకం. ఈరోజు యోగ నరసింహస్వామి అలంకరణలో స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో వాడపల్లి క్షేత్రానికి వచ్చారు. ఈ బ్రహ్మోత్సవాల్లోని మొదటి రోజు, రెండవ రోజు స్వామివారికి జరిగిన అలంకరణ, వాహన సేవలు, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏ విధంగా జరిగాయో చూడాలనుకునే వారి కోసం వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరిగింది. ఆ వీడియో కూడా చూడండి.
ఈ బ్రహ్మోత్సవాలు 9 రోజుల్లో స్వామివారు 10 రకాల అలంకరణల్లో 10 రకాల వాహన సేవలతో మనకు దర్శనమిస్తారు. ఈరోజు వీడియోలో బ్రహ్మోత్సవాల్లోని మూడవ రోజు, నాలుగవ రోజు జరిగిన అలంకరణ, వాహన సేవలను చూశాం. మిగిలిన అలంకరణలు, వాహన సేవలు మరొక వీడియోలో చూడాలనుకుంటే వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.